కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సతీష్ నగరంలోని ఆర్డీఓ కార్యాలయంలో శుక్రవారం నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. కార్యక్రమానికి కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ నామినేషన్ డప్పు చప్పుళ్లతో, కళాకారుల ఆట పాటలతో, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జన సమూహం మధ్య దాఖలు చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వేలాది మందితో ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్ మాట్లాడారు. వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు కృషి అభినందనీయమన్నారు. ఈ ఎన్నికలో మరోసారి భారీ మెజార్టీతో వైసీపీ అభ్యర్థి గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సతీష్ నగరంలోని ఆర్డీఓ కార్యాలయంలో శుక్రవారం నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. కార్యక్రమానికి కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ నామినేషన్ డప్పు చప్పుళ్లతో, కళాకారుల ఆట పాటలతో, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జన సమూహం మధ్య దాఖలు చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వేలాది మందితో ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్ మాట్లాడారు. వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు కృషి అభినందనీయమన్నారు. ఈ ఎన్నికలో మరోసారి భారీ మెజార్టీతో వైసీపీ అభ్యర్థి గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సతీష్ నగరంలోని ఆర్డీఓ కార్యాలయంలో శుక్రవారం నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. కార్యక్రమానికి కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ నామినేషన్ డప్పు చప్పుళ్లతో, కళాకారుల ఆట పాటలతో, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జన సమూహం మధ్య దాఖలు చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వేలాది మందితో ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్ మాట్లాడారు. వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు కృషి అభినందనీయమన్నారు. ఈ ఎన్నికలో మరోసారి భారీ మెజార్టీతో వైసీపీ అభ్యర్థి గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సతీష్ నగరంలోని ఆర్డీఓ కార్యాలయంలో శుక్రవారం నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. కార్యక్రమానికి కూడా
ఈరోజు అశేష జనవాహిని మధ్యన మన సతీష్ అన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సతీష్ అన్న గారు ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. తప్పకుండా మేము ఈ ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలవబోతున్నాము. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలన ఏదైతే ఉందో, అభివృద్ధి మరియు సంక్షేమం, ఈ పాలనని మేము ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజల గుండెల్లో ఉన్నారు. మేము మరొకసారి దాన్ని తట్టి లేపి మంచి మెజార్టీతో మేము గెలవాలని ప్రణాళికలు చేస్తున్నాము. అదేవిధంగా మీరందరూ చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణని చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు కుట్రలు కుతంత్రాలు బన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా భయపడియడము, లేదంటే శారీరకంగా భయపడియడము, ఈ రకంగా ఏదో ఒకటి చేసి ఆయన్ని ప్రచారంలో ఉండకుండా చేయాలని చూస్తున్నారు. వాటిని అన్నింటికి కూడా ప్రజలు వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎలక్షన్స్లో తగిన గుణపాఠం చెప్పబోతున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. మళ్ళీ మా పార్లమెంట్కి సంబంధించి బివై రామయ్య గారు అయితేనేమి, 7 నియోజకవర్గాలు అయితేనేమి కూడా అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయబడింది. నేను ఆదిమూలపు సతీష్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా ప్రియతమ నాయకుడు, వారి ఆశీర్వాదంతో జగనన్న నాయకత్వంలో, హర్షన్న సారథ్యంలో మరి కోడుమూరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఈరోజు మరి దేవుడు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కోడుమూరు నియోజక ప్రజలందరికీ కూడా జీవితాంతం కృతజ్ఞతలు రుణపడి ఉంటానని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే 5 సంవత్సరాల్లో కోడుమూరుని హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. కోడుమూరులో మళ్ళీ మా యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ చూసి మరి వారి తెలుగుదేశం వారి నాయకత్వాన్ని బేరీజు వేసుకొని ఓట్లు వేయవలసిందిగా మేము అందరం మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.